Hi friends, welcome back to my channel Devansh youtube channel అని చెప్పాం కదా, మా ఇంట్లో ఒక ఫంక్షన్ అని చెప్పేసి. ఆ ఫంక్షన్ అయితే మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అయితే మెచ్యూర్ అయిందనమాట. ఆ అమ్మాయి పేరు మేఘన అనమాట. తనకైతే ఇప్పుడు హల్దీ ఫంక్షన్ చేస్తున్నాము అందరం కలిసి. ఇలా అయితే డెకరేషన్ చేసాం అన్నమాట. ఇంకైతే ఫోటోగ్రాఫర్ అయితే వచ్చి ఫోటో తీస్తున్నాడు. మా మేఘన అంటే మా అబ్బాయికి చాలా ఇష్టము. ఇంకా తర్వాత అయితే ఇంకా అన్ని కూర్చోబెట్టి కొన్ని స్టిల్స్ అయితే తీస్తున్నారు. వాళ్ళ నాన్న, మా అన్నయ్య, వదిన వాళ్ళందరూ అయితే ఫోటోలు దిగేశారు. అయిపోయింది. మా బాబు ఎక్కడ అసలు నన్ను వీడియో తిని తిని సరిగ్గా నేను సరిగ్గా షూట్ చేయలేదు. తర్వాత ఇంకా లాస్ట్లో అయితే మా అబ్బాయి కూడా దిగాడనమాట. చెప్పాను కదా తనంటే చాలా ఇష్టం వాడికని. ఇంకా మా అబ్బాయి చూడలేదు అని చెప్పి నేను మా ఆయన పక్కన చూడు చూడంటున్నాము. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఏమైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.